దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: సమస్త జనుల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదు. ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియమైన దేవుని బిడలారా, దేవుడు ప్రతిరోజు కూడా తన అమూల్యమైన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనకెంతో ధైర్యాన్ని, నమ్మకాన్ని ఇస్తూ ఉన్నాడు. మన జీవితంలో గొప్ప కార్యాలను చేయబోతూ ఉన్నాడు. ఆనాడు సొలొమోను మహారాజు తన తండ్రి పరిపాలించేటటువంటి ఆ యొక్క రాజ్యాన్ని పాలించే జ్ఞానాన్ని ఇమ్మని కోరుకున్నాడు. దాంతోపాటు దేవుడు సంతోషించి గొప్ప ఐశ్వర్యాన్ని, ఘనతని, పేరుని దేవుడు అతనికి అనుగ్రహించాడు. ఆయన యొక్క హృదయాన్ని దేవుడు పరిశీలించాడు. జ్ఞానాన్ని కోరుకుంటే జ్ఞానంతో పాటు ఎంతో విలువైనటువంటి ఐశ్వర్యాన్ని తనకు ముందే కానీ తన తర్వాత వచ్చేవారికి కానీ లేనటువంటి గొప్ప ఘనతని దేవుడు అతనికి ప్రసాదించాడు. మనం కూడా సొలొమోను వంటి వివేకాన్ని సంపాదించుకోవాలి. దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకోవాలి. అలా తగ్గించుకున్నట్లయితే దేవుడు మనల్ని ఉన్నత స్థానంలో ఉంచుతాడు. బైబిల్ గ్రంథంలో ఒక మంచి మాట ఉంది. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును అని. ఎప్పుడూ కూడా ప్రార్థనలోనే కానీ, మన సన్నిధిలోనే కానీ, సమాజంలోనే కానీ, ఎక్కడైనా కానీ మనల్ని మనం ఎప్పుడు కూడా హెచ్చించుకోకూడదు. మనల్ని మనం తగ్గించుకుంటే దేవుడు మనల్ని ఉన్నత స్థానంలో ఉంచుతాడు. తగ్గింపు హృదయాన్ని మనం కలిగి ఉండాలి. మన యొక్క హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు మన హృదయం ఏ విధంగా ఉన్నదని గమనిస్తూ ఉంటాడు. మన హృదయం గర్వంతో నిండి ఉందా? మన హృదయం ప్రేమతో నిండి ఉందా? మన హృదయం దీనత్వాన్ని కలిగి ఉందా? నీతిని అనుసరిస్తున్నామా? ఇవన్నీ కూడా దేవుడు మనల్ని గమనిస్తూ ఉంటాడు. ఆయన యొక్క నీతికి తగినట్టుగా ఆయన యొక్క మాదిరిని మనం అలవర్చుకొని జీవించినట్లయితే దేవుడు మనల్ని గొప్ప ఉన్నతమైన స్థానంలో నిలవబెడతాడు. దేవుడు తన కృప ద్వారా ప్రతిరోజు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఆయన అనుగ్రహించేటటువంటి గొప్ప రక్షణను బట్టి మనం ఆయనకి ఎల్లప్పుడూ కూడా నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఉదయం లేవగానే మనం దేవునికి ప్రార్థించాలి. మరుసటి ఉదయాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు తండ్రి అని మనం ప్రార్థన చేయాలి.
ఈ రోజంతా కూడా మాకు సహాయం చేయమని దేవుణ్ణి వేడుకోవాలి. మీ పనుల్లో, ప్రయాణాల్లో దేవుడు మీకు గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తాడు. మీరు పనికి మొదలుపెట్టినప్పుడు, మొదలుపెట్టిన తర్వాత కూడా దేవునికి విజ్ఞాపన చేయడం అనేది చాలా అవసరం, చాలా ప్రాముఖ్యం కూడా. దేవునికి మనం ప్రథమ స్థానం ఇచ్చినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన యొక్క ఆశీర్వాదం మనకు లభించిందంటే అది ఎన్నటికీ కూడా ఆశీర్వదించబడి ఉంటుంది. ఆయన ఒక్కసారి ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ ఆశీర్వదించబడి ఉంటుంది. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ఇప్పుడే మారు మనసు పొందుకుని రక్షణ భాగ్యాన్ని పొందుకుని దేవుని యొక్క సన్నిధిలో ఆనందించండి. దేవునికి ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మాలో చాలామంది గర్వహృదయులు ఉన్నారు ప్రభువా. మాలో ఉన్న హృదయ గర్వాన్ని తీసివేయండి. మాకు మీ మాంసపు గుండెను అనుగ్రహించండి. మాలో ఉన్న కఠినత్వాన్ని మీరు తొలగించండి ప్రభువా. నీ యందు విశ్వాసం ఉంచి నీ యందు నమ్మిక ఉంచే హృదయాన్ని మా అందరికీ అనుగ్రహించండి ప్రభువా. మీ యందు వినయ మనస్కులై ఉంటే మీరు ఎలాంటి కార్యాలు చేస్తారో మేము చూసాం నాయన. ఆనాడు దావీదుకు చూపిన శాశ్వత కృపను నీకును చూపెదనని వాగ్దానం చేశారు నాయన. తన కుమారుడు సొలొమోనుకి తోడై ఉన్నారు. అదేవిధంగా ప్రభువా, మీరు ప్రేమించినటువంటి గొప్ప ప్రవక్తల్ని గొప్ప ఉన్నతమైన స్థానాల్లో ఉంచారు. ఎన్నో ఇబ్బందుల నుండి, ఎన్నో అపాయకరమైన పరిస్థితుల నుండి మీ బిడ్డల్ని కాపాడుకున్నారు నాయన. మీకు విధేయులై జీవిస్తే అటువంటి విధేయతని మేము కూడా మా ప్రవర్తనలో, మా జీవితంలో అలవర్చుకొని మీకు ఇష్టలై జీవించే ధన్యతని మా అందరికీ అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన సమస్యలను మీరే తీర్చండి. వారికి మీ కృప చూపించండి. మీ దయ చొప్పున బిడ్డలందరికీ కూడా స్వస్థతని, జ్ఞానాన్ని, సమాధానాన్ని, వారి కుటుంబాల్లో శాంతిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించండి. ప్రార్థన సహాయం కోరిన ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే మహా గొప్ప దేవుడు నాయన. మీ యొక్క ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డని మీరే దీవించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.